BDIS state ప్రెసిడెంట్ని, బంజారా దివ్యాంగుల ఐక్య వేదిక. అండ్ వికలాంగులకు తీరని సమస్యలు చాలా ఉన్నాయి. లోన్లు కానీ, ఇప్పుడు ఏమైనా లోన్ తీసుకోవాలన్నా కానీ షూరిటీ అడుగుతున్నారు. అలాంటి షూరిటీ లేకుండా లోన్లు ఇవ్వాలని. అండ్ బస్సులలో కానీ ప్రయాణం చేసేటప్పుడు వికలాంగులు నిల్చోవాల్సి వస్తుంది. ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన మహిళలకు ఫ్రీగా చేసినట్టు వికలాంగులకు కూడా అన్ని బస్సులలో ఫ్రీగా చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పింఛన్ సమస్యలు కూడా త్వరగా నెరవేర్చాలని కోరుకుంటున్నాను. అలాగే చదువుకున్న వికలాంగులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు బ్యాక్లాగ్ పోస్టులు త్వరలో భర్తీ చేసి వాళ్ళకు ఒక ఉపాధి చూపించాలని మనవి చేస్తున్నాను. అండ్ అదే విధంగా వికలాంగులు చాలా అవస్థలు పడుతున్నారు, ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ. ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ సమస్యలు త్వరలో నెరవేర్చి ఈ రోజు మన ఒక శుభ విషయాలను తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.